భారతి విద్యా పథకం రెండు సున్నా రెండు ఐదు. ఈ వీడియోస్ను అనేక మంది పెద్ద ప్రజలకు మరియు మీకు తెలిసిన విద్యార్థులకు కూడా చేరే చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. భారతి విద్యా పథకం రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సంస్థ కలిసి పేద బ్రాహ్మణ కుటుంబాల విద్యార్థులకు సహాయం చేయడానికి భారతి విద్యా పథకం, భారతీ స్కీమ్ ఫర్ ఎడ్యుకేషన్ ప్రారంభించాయి. ఈ పథకం ద్వారా తరగతి ఒకటి నుండి ఐదు వరకు చదువుతున్న బ్రాహ్మణ విద్యార్థులకు ప్రతి సంవత్సరం ఆర్థిక సహాయం అందుతుంది. ఈ పథకం చిన్నారుల చదువులో ఆర్థిక సమస్యల వలన ఆటంకం కలగకుండా చేయడమే లక్ష్యంగా పెట్టుకుంది. ప్రతి సంవత్సరం చాలామంది విద్యార్థులు పాఠశాల ఫీజులు, పుస్తకాలు, యూనిఫామ్లు మరియు ఇతర ఖర్చుల కారణంగా ఇబ్బంది పడతారు. భారతి విద్యా పథకం అటువంటి కుటుంబాలకు ఒక పెద్ద సహాయం అవుతుంది. అర్హత ప్రమాణాలు, ఎలిజిబిలిటీ క్రైటీరియా. భారతి విద్యా పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే ఈ కిందివి తప్పనిసరి. వర్గం: విద్యార్థి మరియు వారి తల్లిదండ్రులు బ్రాహ్మణ వర్గానికి చెందినవారై ఉండాలి. నివాసం: ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నివసిస్తూ అక్కడే చదువుకోవాలి. ఆదాయం: తల్లిదండ్రుల వార్షిక ఆదాయం మూడు రూపాయలు లక్షలకు మించకూడదు. తరగతులు: తరగతి ఒకటి నుండి ఐదు వరకు చదువుతున్న విద్యార్థులే అర్హులు. ప్రాధాన్యత: ఒంటరి తల్లిదండ్రి ఉన్న పిల్లలు, దివ్యాంగ విద్యార్థులు మొదట ప్రాధాన్యం పొందుతారు. పబ్లిక్ డేటా: విద్యార్థి ప్రజాసాధికార సర్వే పిఎస్ఎస్ లో నమోదు అయి ఉండాలి. ఇతర పథకాలు: అదే ఉద్దేశ్యానికి మరొక ప్రభుత్వ పథకం లబ్ధి పొందకూడదు. అర్చక వెల్ఫేర్ ట్రస్ట్ వంటి కొన్ని ప్రత్యేక పథకాలు మినహాయింపు. అవసరమైన పత్రాలు, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్. దరఖాస్తు చేసుకునే సమయంలో కిందివి సమర్పించాలి. విద్యార్థి ఆధార్ కార్డు, తల్లిదండ్రుల ఆధార్ కార్డు, ఆంధ్రప్రదేశ్ చిరునామా తప్పనిసరి, తెల్ల రేషన్ కార్డు లేదా ఆదాయ ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం మీసేవా ద్వారా, నివాస ధృవీకరణ పత్రం, జనన సర్టిఫికేట్, స్టడీ సర్టిఫికేట్ పాఠశాల నుండి, బ్యాంక్ పాస్బుక్, ఎస్బీఐ లేదా ఆంధ్రా బ్యాంక్ ప్రాధాన్యం.